Hello all, welcome to our YouTube channel mom with Mrudul. Hi అండి, లాస్ట్ వ్లాగ్లో అయితే మీకు నేను beach చూపించేశాను కదా. సో ఇంకా ఇప్పుడైతే మనం beach సైడ్ రైడ్ అలానే రిసార్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడైతే ఓల్డ్ beach దగ్గర నుంచి మేము హంస రిసార్ట్కి అయితే వెళ్తున్నాము. సో ఇదైతే మనకి నియర్లీ 2 కిలోమీటర్స్ ఉంటుందండి. అలానే ఇక్కడైతే కొంతమంది కబడ్డీ కూడా ఆడుతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా చూసినప్పుడైతే మనకు మన కాలేజ్ డేస్ అలానే మన ఫ్రెండ్స్ కూడా గుర్తొస్తారు కదా. సో మీలో ఎవరైనా beach దగ్గర ఇలాంటి క్రేజీ థింగ్స్ ఏమన్నా చేసుంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే మృదుల్ ఇంకా beach వారే వెళ్ళిపోదాము, అలల దగ్గరికి వెళ్దాం డాడీ, వాటర్ పైకి వస్తాయి కదా అంటున్నాడు. కానీ నో వే అసలు, ఎందుకంటే గమ్మున స్కిడ్ అయితే ఇబ్బంది కదా బైక్. ఇంకా ఈయనైతే ఒప్పుకోలేదు. ఇంకా మేమైతే అల్లం చూస్తూ beach సైడ్ బైక్ రైడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసామండి. ఇంకా ఇక్కడైతే మృదులు కొంచెం సేపు ఆడుకుంటానన్నాడు, ఇంకా సరే అని వదిలేసాము. ఒక 15 to 20 minutes అయితే ఆడుకున్నాడు. ఇంకా రిసార్ట్ అయితే ఇదేనండి. ఇక్కడైతే మాకు ఒక చిన్న ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. beach ద్వారా బైక్ మీద అయితే బాగానే వచ్చేసాం, కానీ ఇక్కడి నుంచి రోడ్ మీదకి వెళ్ళేసరికి చాలా ఇబ్బంది పడ్డాము. ఒక చోట అయితే బైక్ ఇసుకలో కూరుకుపోయింది, చాలాసేపు పట్టింది పైకి రావడానికి అయితే. సో ఇంకా రిసార్ట్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడైతే మనకి ఫుడ్ అది అయితే 11 o'clockకే ప్రొవైడ్ చేస్తున్నారండి వాళ్ళు. 11, 11:30 అయిపోతుంది. సో బ్రేక్ఫాస్ట్ అయితే అస్సలు దొరకదు, ఎవరైనా మార్నింగ్ వస్తే మాత్రం బయటే చేసేసి వచ్చేయండి. సో ఇంకా ఇదేనండి hamsa beach resorts అయితే. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం పదండి. వ్యూ అయితే చాలా బాగుంది అండ్ ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంది లోపల. ఇక్కడైతే మనకి ఆఫ్టర్ 10 అలౌ చేస్తున్నారండి, అంతకు ముందు వస్తుంటే అసలు అలౌ చేయట్లేదు. కొంచెం ప్రైవేట్ స్పేస్ అని చెప్పచ్చు. సో ఇంకా మనకైతే ఇక్కడ వన్ సైడ్ రెస్టారెంట్ ఉంటుంది, అలాగే ఇంకో పక్కన అయితే వాష్రూమ్స్ అండ్ అలాగే రూమ్స్ ఉంటాయి. ఇంకా ఇక్కడైతే సింబాలిక్గా hamsa resorts అని ఇక్కడ ఇదొకటి పెట్టారు, చాలా బాగా అనిపించింది. అంతా గ్రీనరీతో చాలా బాగుందండి. ఇక్కడ మనకి ఫోటోషూట్స్ కూడా జరుగుతున్నాయి, pre weddings or post weddings. So ఇంకా మీకైతే నేను ఇక్కడ రూమ్స్ కూడా చూపించేస్తాను రండి. ఇగ్లూ షేప్లో చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి. ఒక్కొక్క చోట 3, 4 అలా ఉన్నాయి, బాగుంది. అండ్ ఇక్కడ మనకైతే 2 టైప్స్ ఆఫ్ రూమ్స్ ఉన్నాయి, single bedroom and with attached bathroom, అలానే హాల్ విత్ బెడ్రూమ్ కూడా ఉంది. సో మీకైతే నేను ఫస్ట్ సింగిల్ బెడ్రూమ్ అయితే చూపించేస్తాను. సో లోపలికి ఎంటర్ అవగానే అయితే మనకు ఒక సింగిల్ కాట్ బెడ్ ఇచ్చారు, అలాగే ఒక 2 చైర్స్ అండ్ సైడ్ టేబుల్ కూడా ఇచ్చారు. ఇంకా మృదులు అయితే బాత్రూమ్ కూడా చూపించేస్తున్నాడు, చూసేయండి. నీట్గా బాగానే మెయింటైన్ చేస్తున్నారండి. ఇంకా అలానే మనం నెక్స్ట్ రూమ్కి కూడా వెళ్ళిపోదాము. సో ఇలా ఎంటర్ అవ్వగానే మనకైతే హాల్ ఉంది చిన్నగా, with attached bathroom and single bed ఉంది.
అలానే ఇక్కడ లాన్ కూడా బాగా మెయింటైన్ చేస్తున్నారండి, గ్రీనరీ అంతా బాగుంది. ఇక్కడైతే మనకి గ్రూప్ ఆఫ్ హౌసెస్ లాగా ఒక్క చోట 3 to 4 or 5 to 6 అలా పెట్టారు ఇగ్లూస్ కింద. సో బాగా అనిపించింది. ఇంకా మృదులకైతే ఇక్కడ స్లైడ్ కనిపించింది, వెళ్ళి ఆడేసుకున్నాడు. ఎండని చెప్పినా సరే వినట్లేదు వాడు. వాడైతే ఫుల్ ఖుషి అయిపోయాడనమాట. అలానే ఇక్కడ మనకైతే కొన్ని పార్టీస్ కూడా చేసుకుంటారంటండి, like birthday parties or bride to be అలాంటివి చాలా చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఫోటోషూట్స్ కూడా బాగా జరుగుతున్నాయంట. అండ్ ఇక్కడ నైట్ స్టే అయితే బ్యాచిలర్స్కి అయితే ఓకే, కానీ ఫ్యామిలీస్ అయితే కొంచెం ఇబ్బంది అని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే beach సైడ్ కదా, ఎలా ఉంటుందో తెలీదు. ఇంకా లేడీస్తో అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే మంచిది. బాయ్స్ వరకు అయితే నైట్ స్టే బాగానే ఉంటుంది. ఎంజాయ్మెంట్తో పాటు సేఫ్టీ కూడా ఇంపార్టెంట్ అండి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు. సో ఇంకా మనమైతే రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసాము. సో ఇక్కడైతే మేము కొంచెం ఫుడ్ ఆర్డర్ చెప్పేసుకున్నాము, ఎందుకంటే అప్పుడే 11 అయింది. సో ఇంక వాళ్ళు అప్పుడే ప్రిపేర్ చేస్తున్నామన్నారు, ఇంకా మేము ముందే చెప్పేసాము. సో మా మటుకి కొంచెం ప్రొవైడ్ చేశారు ఫుడ్ అదిని. ఇంకా అదైతే మేము తినేసి బయటకు వచ్చేసాము. ఇక్కడ పిల్లలైతే కొంచెం సేపు ఇక్కడ ఆడుకుంటానన్నారు. సరే అని చెప్పి మేము కూడా కొన్ని ఫొటోస్ are videos తీద్దామని చెప్పి అయితే వాళ్ళని వదిలేసాము. ఇంకా వాళ్ళు ఆడేసుకున్నాక ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం. So please like, share and subscribe to our YouTube channel Mom with Mrudul. Thank you all. ఇంకొక కొత్త వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేస్తాను. Bye all.